నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి 40 మేకపోతులు మనకు వీడియో అయితే వచ్చాయండి. 40 మేకపోతులు ఉంటాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి 28 కేజీల నుంచి 40 కేజీల వరకు అయితే లైవ్ వెయిట్ అయితే ఉన్నాయి. మాంసం పరంగా ఒక్కొక్కటి ఒక 17 నుంచి 22 కేజీల వరకు అయితే యావరేజ్గా ఉండొచ్చు అంటున్నాను. 28 నుంచి 40 కేజీలు లైవ్ వెయిట్ అయితే అన్నగారు అయితే చెప్పారు. ఇది అడ్రస్ కానీ కదిరి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి పక్కన కదిరి బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఎర్రగుంటపల్లిలో అయితే ఉన్నాయండి. నియర్ కదిరి ఇది. కదిరి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇవి జత వచ్చేసి 26,500 అయితే చెప్తున్నారు. జత మేకపోతులు 26,500 జోడి అయితే చెప్తున్నారండి. ఇంకా బేరం అయితే ఉంటుంది. మీరు వెళ్ళి చూసి ఎవరికైనా కన్ఫామ్గా కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి. అనవసరమైన కాల్ అయితే చేసి టైంపాస్ అయితే చేయొద్దండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేసి తీసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వేయాలంటే ఒక 3 నిమిషాల వీడియో ఫోన్ అడ్డానికి తీసి మనకు పంపిస్తే మనమైతే అప్లోడ్ చేస్తామండి. మనకి 2 ఛానల్ ఉన్నాయి. 2 ఛానల్ పేర్లు కానీ CKS AGRI TECH ఒకటి ఉంది, CKS news hunt అనే ఛానల్ ఒకటి ఉందండి. 2 ఛానల్లో 2 వీడియోలు అయితే సొంత వీడియోలు కానీ ప్రతి ఒక్కటి అయితే వస్తుంటాయి. ఇంకా డైరీ ఎక్విప్మెంట్స్, టెంపోలో వేసే మ్యాట్లు కానీ మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. అయితే.